కొన్ని గాయాలు కత్తితో కోసినవి కావు, అవి మాటలతో, చూపులతో మనసుపై చేసిన శాశ్వతమైన ఘాట్లు. కొన్ని కథలు కేవలం అక్షరాల సమాహారం కావు, అవి నెత్తుటి సిరాతో రాయబడిన జాతి ఆత్మఘోష. ఈరోజు మనం అలాంటి ఒక గాయం నుంచి పుట్టిన ఒక గాథను విందాం. పదండి, కాలయంత్రంలో వందేళ్ళు వెనక్కి వెళ్దాం. పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున ఉదయం సుమారు తొమ్మిది గంటల సమయం మహారాష్ట్రలోని మహో వద్ద ఉన్న సైన్య కంటోన్మెంట్లో ఒక చిన్న ఇంట్లో ఓ బాలుడు జన్మించాడు. అతని పేరు భీమ్. భీమ్రావు జన్మించిన ఆర్మీ క్యాంపులోనే మొదటి ఐదు సంవత్సరాలు గడిచాయి. అతని తండ్రి సుబేదార్ రామ్జీ సక్పాల్ బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో సీనియర్ ఆఫీసర్. భీమ్రావు ఐదు సంవత్సరాల వయసులో అతని తండ్రి పదవి విరమించుకున్నారు. కుటుంబం మహో నుండి సతారా నగరానికి తరలివచ్చింది. ఇది భీమ్రావు జీవితంలో ఒక పెద్ద మార్పు. భీమ్రావు తన ఆరవ వయసులో సతారాలోని గవర్నమెంట్ స్కూల్లో చేరారు. ఇది అతని అధికారిక విద్యా జీవితం యొక్క ప్రారంభం. పాఠశాలలో చేరిన కొద్ది రోజుల్లోనే ఎన్నో వివక్షలు ఎదుర్కొన్నారు. చిన్నప్పటి నుంచే భీమ్ చాలా తెలివైనవాడు, చురుకైనవాడు. అయితే ఆయన బాల్యం అంటరానితనం అనే కారు చీకట్లో నిండి ఉండేది. తల్లి భీమాబాయి ఆయన చిన్నతనంలోనే మరణించారు. ఆ లోటును ఆయన అత్తగారు సుభద్రాబాయి తండ్రి తీర్చడానికి ప్రయత్నించారు. తండ్రి రామ్జీ తన కొడుకులకు మంచి చదువు అందించాలని గట్టిగా నిర్ణయించుకున్నారు. ఆర్థిక ఇబ్బందులున్నా ఆయన అంబేద్కర్ విద్య కోసం ఎంతో కృషి చేశారు. స్కూల్లో టీచర్లు కూడా ఆయన చిన్న చూపు చూసేవాళ్ళు. తాగడానికి నీళ్లు దొరికేవి కావు. బయటి కుళాయిలను తాకడానికి అనుమతి ఉండేది కాదు. ఎవరైనా దయతో నీళ్ళు ఇస్తేనే తాగేవాడు. తోటి పిల్లలతో కలిసి బెంచిపై కూర్చోవడానికి కూడా అనుమతి ఉండేది కాదు. ఆయనను గోడ ప్రక్కన కింద కూర్చోమని చెప్పేవారు. టీచర్లు పాఠాలు చెప్తుంటే ఆయన దూరంగా నిలబడి వినాల్సి వచ్చేది. పుస్తకాలు, కాగితాలు తాగడానికి కూడా అనుమతి ఉండేది కాదు. ఒకసారి తనతో కలిసి బండిలో ప్రయాణిస్తుంటే వీళ్ళు అంటరాని వారని తెలిసిన బండివాడు నడి రోడ్డుపై దింపేసి అవమానించాడు. ఈ అవమానాలు ఆ పసి హృదయాన్ని ఎంతగా గాయపరిచి ఉంటాయి. ఆ కళ్ళల్లో ఎన్ని కన్నీళ్ళు ఇంకిపోయి ఉంటాయి. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఆ బాలుడు ఏడవలేదు. ఆ అవమానాలను గుండెలో దాచుకున్నాడు. ఆ కన్నీళ్లను తనలోనే ఇంకిపోయేలా చేసి వాటిని పట్టుదల అనే ఇంధనంగా మార్చుకున్నాడు. ఆ నిశ్చయమే ఆయన నడిపించింది. అవమానాలను దిగమింగుతూ రాత్రింబవళ్ళు పుస్తకాలతో కుస్తీ పట్టాడు.
ఆయన పట్టుదల ముందు పేదరికం తల వంచింది. ఈ కష్టాల మధ్య భీమ్రావుకు ఒక గొప్ప గురువు దొరికారు. ఆయన భీమ్రావు జీవితాన్ని మార్చివేశారు. అంబేద్కర్లోని ప్రతిభను, జ్ఞానార్జన తృష్ణను గుర్తించిన ఒక బ్రాహ్మణ ఉపాధ్యాయుడు శ్రీకృష్ణ దేవధర్ భీమ్ని ఎంతో అభిమానించేవారు. ఆయన భీమ్రావు ఇంటి పేరు అంబావడేకర్ను అంబేద్కర్గా మార్చారు. ఈ మార్పు ఆయన జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం. అప్పటి నుండి ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్గానే గుర్తింపు పొందారు. దేవధర్ గారి ప్రోత్సాహం ఆయనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచింది. ఈ సమాజం నన్ను చదువుకు దూరం చేయాలని చూస్తోంది, కాబట్టి నేను ఈ ప్రపంచంలో ఎవరూ చదవనంతగా చదవాలి, జ్ఞానమే నా ఆయుధం అవ్వాలి అని నిశ్చయించుకున్నాడు. ముంబైలో డిగ్రీ పూర్తి చేశారు. బరోడా మహారాజు సహాయంతో సముద్రాలు దాటి అమెరికా వెళ్ళారు. కొలంబియా విశ్వవిద్యాలయం అనే జ్ఞాన సముద్రంలో మునిగి తేలారు. అక్కడి నుంచి లండన్ వెళ్ళి లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో తన మేధస్సుకు పదును పెట్టారు. ఒకప్పుడు క్లాస్ రూమ్లో కూర్చోవడానికి కూడా అర్హత లేదన్న వాడి ముందు ఈరోజు ప్రపంచంలోని అత్యుత్తమ విశ్వవిద్యాలయాలు రెడ్ కార్పెట్ పరిచాయి. డాక్టరేట్లు, పట్టాలు ఆయన పేరు ముందు చేరి అలంకారంగా మారాయి. అయితే ఆయన తిరిగి భారతదేశానికి వచ్చాక పరిస్థితి మారిందా? లేదు. అదే వివక్ష, అదే అంటరానితనం. బరోడా సంస్థానంలో పెద్ద ఉద్యోగం వచ్చినా ఉండటానికి ఇల్లు ఇవ్వలేదు, తాగడానికి నీళ్లు ఇవ్వలేదు. అప్పుడు ఆయన గ్రహించారు, నేను ఎన్ని డిగ్రీలు సంపాదించినా ఈ దేశంలో నా కులం మారనంత వరకు నా బతుకు మారదు, నా ప్రజల బతుకు మారదు. ఆ క్షణం ఆయన తన జీవితాన్ని తన ప్రజల విముక్తి కోసం అంకితం చేశారు. అక్కడి నుండి మొదలైంది అసలైన పోరాటం. అది ఆయుధాలతో చేసే పోరాటం కాదు, ఆత్మగౌరవం కోసం చేసే అక్షర పోరాటం. ఊరిలోని పశువులు, పక్షులు తాగే నీటిని మనుషులమని చెప్పుకునే కొందరిని తాగనివ్వరా? ఇదేం న్యాయం అంటూ వేలాది మందితో కలిసి మహద్ చెరువు నీటిని తాగి వేల సంవత్సరాల బానిసత్వపు సంకెళ్లను ఒక్కసారిగా తెంచేశారు. అది కేవలం నీళ్లు తాగడం కాదు, మానవ హక్కుల ప్రకటన. దేవుడు అందరి వాడైతే గుడి తలుపులు కొందరికి ఎందుకు తెరుచుకుంటాయి అని ప్రశ్నిస్తూ ఆలయ ప్రవేశ ఉద్యమానికి నాయకత్వం వహించారు. తన ప్రజలతో ఆయన ఒక్కటే చెప్పారు, విద్యావంతులు కండి, సంఘటితులు కండి, పోరాడండి. ఈ మూడు పదాలు అణగారిన జాతుల గుండెల్లో అణుబాంబుల్లా పేలాయి, వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపాయి. కాలం మారింది, దేశానికి స్వాతంత్రం వచ్చింది. ఇప్పుడు భారతదేశం తన భవిష్యత్తును తానే రాసుకోవాలి. ఆ భవిష్యత్తును రాసే రాజ్యాంగ నిర్మాణ కమిటీకి అధ్యక్షుడుగా ఎవరు ఉండాలి అనే ప్రశ్న వచ్చినప్పుడు దేశంలోని మేధావులందరి చూపు ఒక్కరి వైపే చూపింది. ఆయనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఏ సమాజమైతే ఆయనని అంటరాని వాడిగా చూసిందో అదే సమాజం ఆయన మేధస్సు ముందు తల వంచింది. ఏ మనుషులైతే ఆయనకు కనీస హక్కులు నిరాకరించారో వారందరి హక్కులను రాసే బాధ్యతను ఆయనకే అప్పగించారు. ఇది చరిత్ర చేసిన అద్భుతమైన న్యాయం. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు రాత్రింబవళ్ళు శ్రమించి ప్రపంచంలోనే అత్యుత్తమమైన రాజ్యాంగాన్ని మనకు అందించారు. ఆ రాజ్యాంగంలో ఆయన ప్రతి అక్షరంలో తన ఆశయాలను నింపారు. ప్రతి పౌరుడికి సమానత్వాన్ని ఇచ్చారు. ప్రతి ఒక్కరికి ఓటు హక్కుతో అధికారాన్ని ఇచ్చారు. అణగారిన వర్గాలకు రిజర్వేషన్లు అనే నిచ్చెనను అందించి వాళ్ళు కూడా అందరితో సమానంగా నిలబడే అవకాశాన్ని కల్పించారు. చివరి రోజుల్లో హిందూ మతంలోని కుల వ్యవస్థలో తన ప్రజలకు విముక్తి లేదని భావించి సమానత్వాన్ని, కరుణను బోధించే బౌద్ధ మతాన్ని స్వీకరించారు. అది ఒక మతం మార్పు కాదు, ఆత్మగౌరవం వైపు వేసిన ఒక యాత్ర. ఈరోజు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ, మనకున్న హక్కులు, మనకు దక్కిన అవకాశాలు, వీటన్నిటి వెనుక ఒక వ్యక్తి చేసిన అలుపెరుగని పోరాటం ఉంది, ఆయన త్యాగం ఉంది. అంబేద్కర్ అంటే కేవలం ఒక విగ్రహం కాదు, ఆయన యొక్క ఆలోచన. అంబేద్కర్ అంటే ఒక కులానికి చెందిన నాయకుడు కాడు, ఆయన ఈ దేశ ప్రజలందరి ఆస్తి. ఆయన అందించిన రాజ్యాంగం ఉన్నంత వరకు ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతికే ఉంటుంది. మనం చేయాల్సిందల్లా ఒకటే, ఆ మహనీయుణ్ణి చదవాలి, ఆయన ఆశయాలను అర్థం చేసుకోవాలి, ఆయన కలలు కన్నా సమసమాజాన్ని నిర్మించడానికి మన వంతు కృషి చేయాలి. ఆ జ్ఞాన సూర్యుడికి నా శిరస్సు వంచి నమస్కరిస్తూ జై భీమ్, జై భీమ్, జై భారత్.